नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో కుంకుమ పూజ మరియు అన్నదాన కార్యక్రమం జరపబడింది. వార్డు గణేష్ నగర్ ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. గణేష్ని ఆశీర్వాదంతో వార్డు ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని, అందరూ మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం కూడా మా యొక్క గణేష్ నగర్లో గల జై గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కుంకుమ పూజతో పాటు మహాన్నదాన కార్యక్రమం జరపబడినది. దీనికి ముఖ్య అతిథిగా మా వార్డు కౌన్సిలర్ గారు వేమ రవి గారు, అలాగే మా ఎలక వెంకన్న గారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా వార్డు ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పూజలో పాల్గొన్నారు. అలాగే భోజనంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి గాను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు జై గణేష్ మిత్రమండలి గణేష్ నగర్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ గణేషుని ఆశీస్సులతోటి మా నేతన్నలకు ఆర్డర్లు త్వరగా వచ్చి అందరికీ చేతి నిండా పని ఉండాలని కోరుకోవడం జరిగింది. ఇదే విధంగా అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటున్నాను.
మండలి ఆధ్వర్యంలో, గణేష్ నగర్లో గల జై గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం మరియు కుంకుమ పూజ జరపబడినది. ఇట్టి అన్నదానానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా వార్డు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ కూడా బాగుండాలని ఆ గణేషుణ్ణి కోరుకుంటున్నాము.